ఒకవైపు ఒక టెర్రర్ అటాక్, మరోవైపు ఒక సినిమా. ఈ రెండింటికి ఏంటి సంబంధం? అసలు సంబంధం లేనట్టు కనిపించే ఈ రెండు విషయాల వెనుక ఒక పెద్ద గీత ఉంది. ప్రపంచాన్ని విభజించే గీత. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
అసలు ప్రశ్న ఏంటంటే, ఆస్ట్రేలియాలో ఒక బీచ్లో జరిగిన దాడికి గల్ఫ్ దేశాల్లో ఒక సినిమాని బ్యాన్ చేయడానికి లింక్ ఏంటి? వినడానికి చాలా వింతగా ఉంది కదా? కానీ ఈ ప్రశ్న మనల్ని ఇంటర్నేషనల్ పాలిటిక్స్, టెర్రరిజం, చివరికి సినిమా వరల్డ్లోకి కూడా తీసుకెళ్తుంది.
సరే, ముందుగా ఈ కథ ఎక్కడ మొదలైందో చూద్దాం. ఆస్ట్రేలియాలో సిడ్నీలోని ఫేమస్ బాండీ బీచ్లో జరిగిన ఒక భయానక సంఘటనతో.
ప్లేస్ ఆస్ట్రేలియాలోని ఫేమస్ బోండీ బీచ్. టైం యూదుల హనుక్కా ఫెస్టివల్ జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నట్టుండి ఒక దాడి జరిగింది. మొదట అందరూ ఇదేదో గొడవ అనుకున్నారు. కానీ ఇన్వెస్టిగేషన్ మొదలయ్యాక కానీ అసలు భయంకరమైన నిజాలు బయటపడలేదు.
చాలా దారుణంగా ఈ దాడిలో 16 మంది చనిపోయారు.
ఈ దాడి చేసిందెవరా అని చూస్తే ఒక తండ్రి, కొడుకు. 50 ఏళ్ల సాజిద్ అక్రమ్, 24 ఏళ్ల అతని కొడుకు నబీద్. కాని ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఇది ఎవరో ఆవేశంలో చేసిన పనిలా లేదు. వాళ్లు వాడిన గన్స్, అంటే అడ్వాన్స్డ్ ఆటోమేటిక్ రైఫిల్స్, వాళ్ళ టార్గెటింగ్ చూస్తే పక్కా ప్రొఫెషనల్స్ లాగా చేశారు. అంటే దీని వెనక ఎవరో ట్రైనింగ్ ఇచ్చారు అని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్కి అర్థమైపోయింది.
ఓకే, ఇంత ప్రొఫెషనల్గా అటాక్ చేసిన ఈ తండ్రి కొడుకులు ఎవరసలు? వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఈ దర్యాప్తు కథని ఆస్ట్రేలియా నుంచి వేల మైళ్ల దూరం తీసుకెళ్ళింది.
ఈ సాజిద్ అక్రమ్ కథ పాకిస్తాన్లో మొదలవుతుంది. అక్కడే పుట్టి పెరిగాడు. తర్వాత స్టూడెంట్ వీసా మీద ఆస్ట్రేలియా వచ్చాడు. అంతా బానే ఉంది అనుకుంటున్న టైంలో 2019లో అతని లైఫ్ టర్న్ తీసుకుంది. అతను ఒక ఐఎస్ఎస్ సెల్తో కాంటాక్ట్లోకి వెళ్ళాడు. చూడండి, ఈ ఒక్క పాయింట్ ఈ అటాక్ మూలాలని నేరుగా పాకిస్తాన్కి లింక్ చేసింది.
అండ్ ఆస్ట్రేలియన్ ఇన్వెస్టిగేటర్స్ కూడా ఇదే కన్ఫర్మ్ చేశారు. వాళ్ళేమన్నారంటే, ఈ దాడి చేసిన వాళ్ల స్కిల్స్ చూస్తుంటే వాళ్ళు ప్రొఫెషనల్ సోల్జర్స్లా ఉన్నారు. అంటే ఖచ్చితంగా వీళ్లకి ఫారిన్ టెర్రర్ గ్రూప్స్ నుంచి ట్రైనింగ్ అందింది అని చెప్పారు. సో ఇది లోకల్గా జరిగింది కాదు.
సహజంగానే ఈ ఆరోపణలు రాగానే పాకిస్తాన్ పేరు డ్యామేజ్ అయ్యింది. సో వాళ్ళు వెంటనే ఒక కౌంటర్ నెరేటివ్ స్టార్ట్ చేశారని సోర్సెస్ చెప్తున్నాయి. వాళ్ళు ఏం చెప్పడం మొదలుపెట్టారంటే, సాజిద్ అక్రమ్ పాకిస్తానీ కాదట, అతను ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చాడని ఒక కొత్త కథ మొదలుపెట్టారు. అంతేకాదు, ఈ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్న ఇండియా, ఇజ్రాయెల్ మీడియాది మీడియా టెర్రరిజం అని కూడా ఆరోపించారు.
చూశారా, ఆస్ట్రేలియాలో జరిగిన ఒక్క అటాక్ ఇంటర్నేషనల్ స్టేజ్ మీద ఒక దేశం వాదనకి ఎంత పెద్ద బలాన్నిచ్చిందో. ఇంతకీ ఆ దేశమేంటి, ఆ వాదనేంటి, ఇప్పుడు చూద్దాం.
చూడండి, పాకిస్తాన్ టెర్రరిజంని ఎక్స్పోర్ట్ చేస్తోందని ఇండియా చాలా కాలంగా చెప్తూనే ఉంది. మన ఫారిన్ మినిస్టర్ ఎస్ జైశంకర్ అయితే యుఎన్లోనే చాలా గట్టిగా చెప్పారు. కానీ అప్పుడు మాటలతో చెప్పారు. ఇప్పుడేమో ఆస్ట్రేలియాలో జరిగిన ఈ దాడి ఆ మాటలకి ఒక లైవ్ ఎవిడెన్స్లా, ఒక తిరుగులేని సాక్ష్యంలా నిలబడిందనమాట.
ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు ఆ ఎఫెక్ట్ కేవలం మాటలకే పరిమితమవ్వదు. దాని రియల్ వరల్డ్ కాన్సిక్వెన్సెస్ చాలా తీవ్రంగా ఉంటాయి. సోర్సెస్ ప్రకారం దీనివల్ల సాధారణ పాకిస్తానీ సిటిజన్స్ చాలా ఇబ్బందులు పడొచ్చు. ఫ్యూచర్లో వెస్టర్న్ కంట్రీస్లోకి, అంటే ఆస్ట్రేలియా, యూరోప్ లాంటి దేశాల్లోకి వీళ్ళకి వీసాలు దొరకడం చాలా కష్టమవ్వచ్చు.
సరే, ఇది కథలో ఒక పార్ట్. ఒకవైపు ఇలా నిజమైన గన్స్తో, బాంబులతో దాడి జరుగుతుంటే, అదే సమయంలో ప్రపంచంలో మరో మూల స్క్రీన్ మీద ఒక డిఫరెంట్ వార్ జరుగుతోంది. ఇక్కడ ఆయుధాలు, కెమెరాలు, కథలు.
ఇక్కడ మనం మాట్లాడుకోబోయేది దురంధర్ అనే ఒక ఇండియన్ సినిమా గురించి. ఇండియాలో సూపర్ హిట్ అయింది. కానీ ఈ సినిమా గల్ఫ్ దేశాలకు వెళ్లేసరికి మాత్రం అక్కడ సెన్సార్ బోర్డు ఒక పెద్ద గోడ కట్టేసింది. సినిమాని పూర్తిగా బ్యాన్ చేశారు.
ఈ బ్యాన్ వేసిందెవరు అంటే గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్, సింపుల్గా GCC అంటారు. ఇందులో Saudi Arabia, Kuwait, UAE, Qatar, Bahrain, Oman ఈ 6 పవర్ఫుల్ దేశాలు ఉంటాయి. ఈ కూటమి కలిసి ఈ నిర్ణయం తీసుకుంది.
మరి దురంధర్ని ఎందుకు బ్యాన్ చేశారు? కారణం, ఇది యాంటీ పాకిస్తాన్ థీమ్తో ఉందని చెప్పారు. అయితే ఇది కేవలం ఈ ఒక్క సినిమాతో ఆగిపోలేదు. లిస్టు చూస్తే చాలా పెద్దదే ఉంది. Fighter, Tiger 3, the Kashmir Files, Article 370 ఇలా కొంచెం దేశభక్తి ఉన్న ఏ ఇండియన్ సినిమా వచ్చినా గల్ఫ్లో ఇదే పరిస్థితి, బ్యాన్.
ఓకే, ఇప్పటిదాకా మనం రెండు వేర్వేరు విషయాలు చూశాం. ఒకటి ఆస్ట్రేలియా అటాక్, రెండు గల్ఫ్లో సినిమా బ్యాన్. సంబంధం లేనట్టుగా ఉన్నాయి కదా, కానీ ఈ రెండింటినీ కలిపి చూస్తే ఒక ఇంట్రెస్టింగ్ ప్యాటర్న్, ఒక డబుల్ స్టాండర్డ్ బయటపడుతుంది.
ఇక్కడే ఈ డబుల్ స్టాండర్డ్ మనకు క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఇండియాలో పాకిస్తాన్ని విమర్శిస్తూ సినిమాలు తీస్తే ధురంధర్, ఫైటర్ లాంటివి గల్ఫ్ దేశాలు వెంటనే బ్యాన్ చేస్తున్నాయి. కానీ అదే సమయంలో పాకిస్తాన్లో ఇండియాకి వ్యతిరేకంగా, ఇండియాని తక్కువ చేసి సినిమాలు తీస్తే వార్, షేర్దిల్ లాంటివి వాటిని మాత్రం ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా అక్కడ ప్రదర్శిస్తున్నారు.
సోర్సెస్ వాదన ప్రకారం ఇది చాలా క్లియర్గా ఒక పక్షపాత వైఖరి. అంటే ఒకవైపు ఇండియన్ పేట్రియాటిక్ సినిమాలనే టార్గెట్ చేసి ఆపేస్తున్నారు, మరోవైపు పాకిస్తాన్ నుంచి వచ్చే యాంటీ ఇండియా ప్రచార చిత్రాలకు మాత్రం రెడ్ కార్పెట్ వేస్తున్నారు.
మొత్తానికి ఈ అనాలిసిస్ అంతా మన ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. ఈ రోజుల్లో ఈ గ్లోబల్ పాలిటిక్స్లో ఒక సినిమా అంటే కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమేనా, లేక దేశాల మధ్య జరుగుతున్న ఒక కొత్త డిప్లొమాటిక్ వార్ ఫ్రంటా? ఆలోచించాల్సిన విషయమే.